హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామపారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల యాభై రెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం వహ్నిమండలవాసిని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం వహ్నిమండలవాసిన్యైనమః అని చెప్పుకోవాలి. అగ్ని ప్రాకారమునందు నివసించున్నది అనేటువంటిది ఈ నామానికి సంబంధించిన స్థూలార్థం. వహ్ని అంటే అగ్ని, అగ్ని సంఖ్య మూడు, మూడింటితో ఉండే మండలం అంటే త్రికోణం. ఇది మూలాధారంలో ఉంటుంది. వహ్నిమండలం అంటే మూలాధారం, అక్కడ కుండలిని శక్తి ఉంటుంది. ఈ కుండలిని శక్తి రూపంలో ammavaaru పరాపశ్యంతి మధ్యమా వైఖరి రూపంలో వ్యాపించి వెళ్తూ ఉంటుంది. కుండలిని శక్తి జాగృతమైతే అగ్ని రూపంలో అమ్మ ప్రకాశిస్తూ ఉంటుంది. శ్రీచక్రంలో మధ్యగా మొదట్లో ఉండేటువంటి త్రికోణం ఇది. మధ్యలో ఈ త్రికోణం మధ్యలో అగ్నిస్వరూపురాలైనటువంటి జ్వాలామాలిని అనేటువంటి పేరు గల నిత్యాదేవత చేత ఇది అధిష్ఠించబడి ఉంటూ ఉంటుంది. ఈ వహ్నిమండలం ఈ స్థాయికి చేరుకున్న వాళ్ళు మండల మధ్యలో ఉన్నటువంటి మార్తాండ భైరవ రూపంలో ఉన్న అమ్మవారితో కలిసిపోతారు. అంటే శాశ్వత మణిద్వీప సాయుధ్యం. అంటే జీవాత్మ పరమాత్మ ఒక్కటై స్థితి. ఇక్కడ ammavaaru త్రికోణంగానే ఉంటుంది, మూలాధారంలోనూ అమ్మ త్రికోణంగానే ఉంటుంది. అంటే మూలాధారం నుంచి సహస్రారం వరకు వ్యాపిస్తున్నటువంటి కుండలిని శక్తి ammavaaru. షట్చక్రాల్లో మన రెండు రెండు చక్రాలు కలిపి ఒక మండలం అని చెప్తున్నారు. ఆధార స్వాధిష్టానాలు అగ్నిమండలం, మణిపూర అనాహుతాలు సూర్యమండలం, విశుద్ధ ఆజ్ఞాచక్రాలు చంద్రమండలం. వీటిని ఖండాలు అంటూ ఉంటారు. ఆధార స్వాధిష్టానాలు ఎందుండేటువంటి వహ్నిమండలవాసిని ఇక్కడ అగ్ని మధ్యస్థంగా ఉన్నటువంటి పరాశక్తిలో జీవాత్మ ఐక్యమైపోయాక అగ్ని యొక్క వేడికి జీవాత్మ యొక్క కర్మలన్నీ కూడా కలిసి బూడిదైపోతాయి. కర్మ కాలిపోయింది అనే మాట ఇక్కడి నుంచే వస్తుంది. శరీరంలో ఈ వేడి ఉన్నంత వరకు దాన్ని శివం అంటారు. ఆ వేడి వెళ్ళిపోతే దాన్ని శవం అంటారు. అలా ఆ స్థాయిలో ఉన్నటువంటి ఆత్మ సురక్షితంగా అగ్నిమధ్యస్థయై ఉంటుంది. అటువంటి ఆత్మజోలికి ఏ దుష్టశక్తి రాదు, ఏ చెడు జరగదు. అటువంటి ఆత్మ మీద ఎటువంటి ప్రయోగం కూడా ఫలించదు. కారణం, ఆత్మ చుట్టూ జ్వలిస్తూ జ్వాలాదేవి రూపంలో ఉన్నటువంటి జ్వాలామాలిని అగ్ని రూపంలో రక్షణగా ఉంటూ ఉంటుంది. ఈ స్థాయిలో వికారాలు తొలగిపోతాయి, చంచల స్వభావం ఉండదు. ఈ స్థితిని కాపాడుకుంటూ సాధన కొనసాగిస్తే వాళ్ళు శాశ్వతంగా పరమేశ్వరిలో ఐక్యమైపోతారు.
ప్రాపంచిక మోహాలకి మళ్ళీ మళ్ళీతే ఆ స్థితి కోల్పోతారు. తామంతట తాము మోహానికి లొంగి ఆ స్థితిని కోల్పోతే తప్ప వేరెవ్వరూ కూడా అసలు ఆ స్థాయిలో చేరిన వాడిని దించలేరు. ఇదే కారణంగా సాధనలో మొదటి నుంచి కూడా క్రమశిక్షణ, సమయపాలన, అధిక సంఖ్యలో జపం, మంత్రాధిష్ట దేవత అయినటువంటి అమ్మ ధ్యానం, మానసిక జపం, దీక్షా నియమాలు, ఆహార నియమాలు, ఉపవాసాలు, ఇలా ఎన్నో కఠినమైనటువంటి సాధనాశక్తులన్నింటినీ కూడా భక్తి అనే కళ్ళంతో మనసును బంధించి సాధన వైపు నడిపించే ప్రయత్నం చేస్తారు గురువులు. ఒకసారి తమని తాము అగ్నిపర్వతంగా అన్ని విధాలా రక్షించుకుంటూ సాధనలో మొదటి దశ చేరుకుంటారు. ఆ తర్వాత ఆ కళ్ళెం అవసరం ఉండదు. నిరంతరం ఆ మంత్రజపంతో శరీరం మొత్తం కూడా మంత్రపూరితమయ్యేదాకా దాంట్లో మునిగిపోతారు. ఆ తర్వాత మళ్ళీ ఆ ఆ కళ్ళెం అవసరం వచ్చే స్థితి తెచ్చుకోకుండా ఉండాల్సిన బాధ్యత సాధకుడిది. దేన్నైనా భస్మం చేయగలదో అగ్ని, అదేవిధంగా సుఖము దుఃఖము కూడా, మోహము క్రోధము, ఆశ అహంకారము ఏది కూడా మనసు పైన ప్రభావం చూపించకూడదు. మొదటి స్థానంకి కష్టపడి రావచ్చు, ఆ తర్వాత నుంచి అసలు వ్యవహారం ఆ స్థానం నుంచి జారిపోకుండా దాన్ని నిలబెట్టుకోవటమే. మొదటి నుంచి దేన్నైనా సులభంగా త్యజించే విధంగా మనసుని నిగ్రహించుకుంటే ఆ స్థానాన్ని నిలుపుకోవడం అనేది పెద్ద కష్టమైన విషయం కాదు. ఈ మ ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే ధ్యానంలో ఏకాగ్రత కలుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ప్రమాదాలు తప్పించుకుంటారు, నరదిష్టి తొలగిపోతుంది, వాక్శుద్ధి, ధ్యానంలో ఏకాగ్రత, మోహం తొలగడానికి, సత్యం తెలుసుకోవడానికి, ఇటువంటి వాటన్నిటికీ కూడా ఇది చక్కటి పరిష్కార మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం వహ్నిమండలవాసిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.